Hello viewers, welcome back to S N V S collections. ఈ వీడియోలో మంచి లేటెస్ట్ న్యూ మోడల్స్ అయితే తీసుకొచ్చానండి. దసరా వచ్చేస్తుంది కదా, నవరాత్రులు కూడా ఉన్నాయి కదా, అందుకని మంచి premium quality one gram gold jewellery collections అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అంతేకాదు మంచి గివ్ అవే అనౌన్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కడా చూసిండరు మీరు ఇంత మంచి గివ్ అవే, ఓన్లీ హండ్రెడ్ ల్యాక్సే అనమాట. ఈ వీడియోలో ఏ జ్యువెలరీ కావాలన్నా సరే ఇచ్చేస్తానమాట గివ్ అవే విన్నర్కి ఏదైనా సరే. ఇక్కడ టూ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకు పెట్టాను నేను. Two thousand two hundred item కావాలన్నా ఇచ్చేస్తా, ఫోర్ ఫిఫ్టీ ఐటమ్ కావాలన్నా ఇచ్చేస్తా అనమాట. ఎవరికి గివ్ అవే లక్కీ విన్నర్కి ఓన్లీ హండ్రెడ్ ల్యాక్స్. అందుకనే ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి మీ యొక్క లక్కీ లక్ని టెస్ట్ చేసుకోవాల్సిందని కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు గివ్ అవే ఇష్టం లేకపోయినా నా వీడియోకి మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్ అందించినట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను, ఫైవ్ మంత్స్ మాత్రమే అయింది. నాకు చాలా సపోర్ట్ అందించి ముందుకు తీసుకెళ్ళినట్లుగా ఉంటుంది. అందుకని చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వచ్చేస్తే మంచి beautiful one gram gold jewellery collections అయితే తీసుకొచ్చాను friends. All over India free shipping ఉంటుంది, ఎటువంటి డౌట్ అక్కర్లేదు అందులో. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ రోజుల్లో గోల్డ్ అనేది చాలా రేటు అయిపోయింది. మనకు గోల్డ్ వేసుకొని జర్నీ చేయడం, పార్టీస్కి అటెండ్ అవ్వడం, పార్టీస్కి ఓకే కానీ జర్నీ చేయడం, మనం ఏమైనా టూర్స్ వెళ్తుంటాము, ఇలాంటి టయాల్లో గోల్డ్ వేసుకొని వెళ్ళడం, ఎక్కడన్నా వేరే వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఇళ్ళలోన, ఇంకా వేరే తెలిసిన వాళ్ళ ఇళ్ళలో ఇలా నైట్ స్టే కూడా చేయాల్సి వస్తుంది. అలాంటి టయాల్లో మనము గోల్డ్ వేసుకొని వెళ్ళడం అయితే అంత కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఇలా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ప్రతి ఒక్కరు కూడా కనీసం మినిమం అంటే మినిమం అయినా ఉండాలి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే కొన్ని ఇప్పుడు మనం టూర్ వెళ్తాం ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు మనం గోల్డ్ వేసుకొని వెళ్ళడం అంత సేఫ్ కాదు. అది మన ఏంటి మన లైఫ్కే ఒక్కొక్కసారి ప్రాబ్లంలో పడుతుంది. అమౌంట్ అన్నది పక్కన పెట్టేస్తే ఆ గోల్డ్ కోసం ఒక్కొక్కసారి మన లైఫ్లో రిస్క్లో పడే ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాక మనం ఫ్రీగా ఉండలేమన్నమాట. అయ్యో మన దగ్గర గోల్డ్ ఉందే గోల్డ్ ఉందే అని అనీజీగా ఎప్పుడు భయపడుతూ ఉంటామన్నమాట. అలాంటి డౌట్ లేకుండా మనం ఫ్రీగా మూవ్ అవ్వాలంటే మినిమం మనకు జర్నీస్కి వేసుకెళ్ళడానికి, ఇలా టూర్స్ వేసుకెళ్ళడానికి, ఎవరింట్లో అయినా మనం స్టే చేయాల్సిన సమయాల్లోనూ, అలాంటి సమయాల్లో మనం ఇలా వన్ గ్రామ్ గోల్డ్ ప్రిఫర్ చేయడం చాలా మంచిది. ఇది నేను ఈ మధ్యనే నాకు ఈ థాట్ కూడా వచ్చింది. ఎందుకంటే గోల్డ్ అనేది చాలా ప్రైస్ పెరిగిపోయింది, అంత సెక్యూర్ కాదు. ప్రతి ఒక్కరు కూడా తెలిసిన చో తెలియని చోటికి మనం వెళ్ళినప్పుడు మనం భయపడుతూ గోల్డ్ గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండాలి. అరే మన దగ్గర గోల్డ్ ఉంది, ఎవరు వస్తారో ఏంటో, ఇలా మనం ఎప్పుడూ భయం భయంగా ఉండాలన్నమాట. అలాంటి భయాలు ఏమీ లేకుండా ఉండాలంటే ఇలా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ వేసుకొని వెళ్ళామనుకోండి, మనకి ఎటువంటి టెన్షన్ లేదు, చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. మరియు మనము ఎటువంటి టెన్షన్ లేకుండా చాలా ఫ్రీగా మూవ్ అవ్వచ్చు అనమాట ఎక్కడికి వెళ్ళినా సరే. అందుకని ప్రతి ఒక్కరూ ఒకసారి థింక్ చేయండి, ఈ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కనీసం ఒక్క పీస్ అన్న కొనుక్కొని పెట్టుకోవడం అయితే బెస్ట్. ఎందుకంటే ఏమీ లేకుండా వెళ్ళలేం కదా మనం. కంపల్సరీ ఆడవాళ్ళకి నగలే అందం, నగలు చీరలు. కాబట్టి ఒక్కటైనా కొనుక్కోవడం బెస్ట్. అందుకని మీకు నచ్చిన ఐటమ్ని వెంబడే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీతో పాటు శాలరీ శారీస్, డ్రెస్సెస్, లెహంగా చోలీస్ కూడా సెల్ చేయడం అనేది జరుగుతుంది. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు మంచి మంచి కలెక్షన్స్ అన్నది మీకు దొరుకుతాయి ఫ్రెండ్స్. అంతేకాదు friends, all over India free shipping ఉంటుంది. ప్రతి ఏరియాకి డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంటుంది. క్వాలిటీ అయితే నంబర్ వన్ క్వాలిటీ అండి. తీసుకున్న కస్టమర్స్ అంతా మంచి రివ్యూస్ ఇచ్చారు. క్వాలిటీ పరంగా అయితే గ్యారంటీ. అంతేకాదు ఫ్రెండ్స్, ప్రైజెస్ కూడా మన దగ్గర చాలా తక్కువగానే ఉంటాయి. కావాలంటే మీరు వేరే పేజెస్లో చెక్ చేసుకోండి. మినిమం హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ అయితే కంపల్సరీ ఉంటుందండి. అంటే hundred rupees minimum hundred rupees తక్కువైతే ఉంటుంది నా దగ్గర. ఇంకా మా depends upon one fifty two hundred అలా కూడా ఉండొచ్చు వేరే వాళ్ళ కొంతమంది దగ్గర. అందుకని ప్రైజెస్ కూడా చాలా బాగుంటాయి. మీరు కావాలంటే వేరే పేజెస్లో చెక్ చేసుకున్న తర్వాతనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ పరంగా మీకు డౌట్ లేదని చెప్తున్నాను కదా. ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఫస్ట్ ఒక చిన్న ఐటెం బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. అది క్వాలిటీ మీకు నచ్చి మీరు సాటిస్ఫై అయ్యారంటే ఫర్దర్గా పెద్ద ఐటమ్స్ అనేది బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కలెక్షన్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయని నేను అనుకుంటున్నాను. మరిన్ని కలెక్షన్స్ కావాలంటే ఒకసారి మీరు ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళండి. అంతేకాదు ముందు ముందు చాలా మంచి మంచి కలెక్షన్స్ తీసుకురావడం కూడా జరుగుతుంది. నాకు చేయాల్సిందల్లా ఒక లైక్ చేయడమే ఫ్రెండ్స్. నిజంగా మీకు నా ఛానల్ యూజ్ ఉంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా ఫస్ట్ ఒక లైక్ అయితే ఇచ్చేసి ముందుకెళ్ళండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల మీకు ఎటువంటి లాస్ అవ్వదు. అందుకని ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, లైక్ చేసి నాకు మరింత సపోర్ట్ అందించాల్సిందిగా కోరుకుంటున్నాను. హండ్రెడ్ లైక్స్ అవ్వగానే గివ్ అవే విన్నర్గా విన్నర్ని అనౌన్స్ చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంతవరకు నాకు ఈ వీడియో కూడా హండ్రెడ్ లైక్స్ రాలేదు, అందుకనే చాయిస్ అనేది మీకే ఇస్తున్నాను. ఈ వీడియోలో ఏ ఐటెం కావాలన్నా మీకు ఇచ్చేస్తాను లక్కీ విన్నర్కి. అందుకని ప్రతి ఒక్కరు చూసిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేసి మీ యొక్క లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you.